Hello friends, good morning, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ వీడియో అనమాట. కొత్తగా ఎవరైనా చూస్తే please like, share and subscribe. ఇంకా ఇక్కడ వచ్చేసి బాల్కనీలో అయితే ఫ్లవర్స్ అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్సే. సో అన్నీ ఇప్పుడిప్పుడే మంచిగా అవుతున్నాయి అనమాట. ఎప్పుడెప్పుడో పెట్టినాయి ఇప్పుడు మంచిగా అవుతున్నాయి. ఒక 2 మంత్స్ అలా అవుతున్నాయి కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ అవన్నీ పెట్టి కూడా. కనకాంబరం, అదొక చక్రం పూలు అవన్నీ కూడా మంచిగా అవుతున్నాయి అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్ చెట్టు ఉంది కదా, అదే 3 అయినాయి కదా పింక్ కలర్. సో అదైతే ఫస్ట్ ఫ్లవర్ ఒకటి లేయర్ లాగా పైన కింద కనిపిస్తుంది చూడండి. అదైతే ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అయింది ఆ ఫస్ట్ ఫ్లవర్ అయ్యి. అది బొకేస్లలో అవి యూజ్ చేస్తారు కదా, లైక్ ఆ ఫ్లవర్స్ అనమాట. అసలు కాకపోతే వాటర్ ఏంటంటే ఎవ్రీ 1 డేకి 2 డేస్కి ఆల్టర్నేట్గా పోస్తూనే ఉండాలి. మరీ ఎండ ఎక్కువ తాకినా కూడా చెట్లు వేలాడిపోతాయి అనమాట ఊరికేనే అవి. ఇంకా రెగ్యులర్గా వాటర్ పోస్తూ ఉండాలి, లేకపోతే ఎండిపోతాయి. ఈసారి దసరా హాలిడేస్కి ఊరికి వెళ్తే అవన్నీ ఏమవుతాయో ఏమో బాల్కనీ ప్లాంట్స్ అన్నీ కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి నా సెకండ్ ఛానల్ అనమాట. అంటే మగువా స్టోర్స్ ఉంది కదా, దాంట్లో కొన్ని సేల్ చేస్తున్నాను. సో ఇవి ఈ కొత్త కలెక్షన్ అనమాట, computer embroidery blouses. So parcel అయితే వచ్చేసింది. వీటి కలెక్షన్ అవి కూడా నేను సెకండ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే మగువా స్టోర్స్ ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఓన్లీ 499, 599 అలా ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్ వీడియో అనమాట. టమాటా రైస్ చేసిన, ఇంకా వాటితో పాటు దోశ వేస్తున్నాను. దోశ ఏంటంటే పొద్దున వెళ్ళగానే స్నాక్స్కి తినేస్తారు 10 o'clockకి. ఇంక ఇక్కడ వచ్చేసి కస్టర్డ్ అనమాట. కస్టర్డ్ ఏమో మార్నింగ్ తినేసి వెళ్ళడానికని చేసిన. ఇంకా పిల్లలు వెళ్ళేలోపు, సారీ లేసేలోపు అది చల్లగవుతుంది కదా అని అది చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు లేవగానే దాంట్లో బనానా మిక్స్ చేసి వేసిస్తాను. ఓన్లీ బనానా ఒకటే ఉంది, వేరే ఫ్రూట్స్ ఏమీ లేవు. ఇంకా బనానా కూడా కొంచెం పిల్లలకి తింటే కడుపు నిండుతుంది కదా. కెలాగ్స్, చాకుస్ అవన్నీ తీసుకురావట్లేదు, ప్యాకింగ్ ఫుడ్ పొద్దు పొద్దున వద్దు అని అసలు తీసుకురావట్లేదు. అప్పుడైతే ఇచ్చేదాన్ని కానీ ఇప్పుడైతే తీసుకురావట్లేదు. ఇంక ఇక్కడైతే దోశనేమో ఒకరికి ఉప్పు కారం వేసి దానిపైన ఆనియన్స్ వేసి ఇవ్వాలి, ఇంకొకరికేమో చట్నీ దోశ అనమాట. పిల్లలు ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ కదా. ఇంకా పెద్ద పాపకైతే ఉప్పు కారం వేసి దానిపైన ఆనియన్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేసిస్తాను. ఇంకా రైస్ అది బాక్స్ అవన్నీ కూడా ప్యాక్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి జుట్టు వేస్తున్నాను అనమాట.
ఫ్లవర్స్ చూపియాలా ఎన్ని ఫ్లవర్స్ అని? చిన్న బాల్కనీ తోట ఇగో ఇక్కడ టమాటా బొకే ఫ్లవర్స్.
అంటే
ఇది వెరైటీగా ఉంది అన్న. ఇగో కింద ఒక లేయర్ అయింది, ఇది పోయే టైంకి పైన 2 లేయర్స్ వస్తున్నాయి మళ్ళీ. ఎంత వెరైటీగా ఉంది చూడు.
అబ్బా సూపర్ ఉంది.
అరే ఇక్కడ వైట్ ఫ్లవర్ here మొత్తం ఫ్లవర్స్ చెట్లు అయిపోయినాయి బాల్కనీలో.
వావ్, ఈడ కూడా ఒకటి
ఏడా? ఆ దొంగ దాక్కుంది చూడు.
ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7.
వా, 6 అయినాక ఎంత బొక్కేలాగా ఉంటుంది నాన్న.
7 అయినాయమ్మా.
ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే అది దొడ్డటుకులు ఉంటాయి కదా, సో అది టిఫిన్ చేశాను అనమాట.
30.
ఇంకా బయట ఎండలో కూర్చొని అలా తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ చిన్న వీడియో, మళ్ళీ ఒక కొత్త వీడియోతో దసరా vlogs కంటిన్యూ అవుతాయి. అంటే ఒక 2-3 డేస్ తర్వాత ఊరు వెళ్ళిన తర్వాత అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఫాలో చేయండి, అంటే like, share and subscribe. Okay friends, bye.